ఒకరికి రెండు ఉంటే రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేయండి. ఎంతమంది ఉంటే అంతమంది సైకిల్ గుర్తు.
ఒకసారి కలిసి అమ్మా.
ఖచ్చితంగా అందరం బస్సులో టికెట్ లేకుండా ప్రయాణం ఆడబిడ్డ మీద.
సహస్రనామాలు కూడా ఒక భగవద్.
నేను నడిచేదా? నమస్తే అమ్మ, నేను సుబ్రహ్మణ్యం వాళ్ళ భార్యని. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు కోటేయండి. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటే రెండు సైకిల్ గుర్తుకేయండి సార్. అందరం కలిసి చేద్దామా? ఖచ్చితంగా తల్లి. సార్ మనందరం కలిసి బాగా ఎలక్షన్ చేస్తున్నాం. ఈ టీడీపీ నేను రాబోయే ఎన్నికల్లో మనం సైకిల్ గుర్తుకేయాలి పెద్దయినా. అమ్మా నాలుగు వేలు పెన్షన్ ఒక్కొక్కరికి, సరేనా?
ఇది ఏప్రిల్ నుంచే పెన్షన్ మళ్ళీ.
రెండు నెలలది కలిపి కూడా జూన్ లో ఇస్తారు పెన్షన్. సాయం చేయాలి, అందరం కలిసి చేద్దాం ఈ ఎలక్షన్ ని. సరే పెద్దమ్మ. సార్ మనందరం కలిసి బాగా ఎలక్షన్ చేస్తున్నాం. ఈ టీడీపీ.